పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నాము. దాదాపు పదకొండు వందల మంది అధిక సిబ్బందిని తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు hundred and ten rope parties ఈరోజు అరేంజ్ చేయడం జరుగుతుంది. హోల్డింగ్ ఏరియాస్ని మనం కంట్రోల్లోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. రైల్వే స్టేషను, బస్ స్టాండు, తర్వాత మిగతా ప్రదేశాల నుంచి భక్తులు వేలాదిగా వస్తారు, తరలి వస్తారు కాబట్టి ఈరోజు రాత్రి నుంచే మనము వారిని కంట్రోల్ చేసే నిమిత్తము కొన్ని హోల్డింగ్ ఏరియాస్ అనేది పెట్టుకోవడం జరిగింది. వాటికి లైటింగ్ అవన్నీ కూడా పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నాము. ఎటువంటి ఇష్యూస్ లేకుండా మూలా నక్షత్రం రోజు సామాన్య భక్తులు దర్శనం బాగా దర్శనం చేసుకునేలాగా అన్ని చర్యలు తీసుకున్నాము.
సార్, రేపు అన్ని వాహనాలు బంద్ చేస్తున్నారు.
రేపు కొండ మీదకి అన్ని వాహనాలు నిషిద్ధము. విఐపీస్ కూడా రేపు మూమెంట్ అనేది విఐపీస్ కూడా పైకి తీసుకొచ్చి దర్శనం చేయించడం అనేది రేపు ఉండదండి.
సార్, ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల మంది పోలీసులు మహోత్సవాల సందర్భంగా బందోబస్తు చేస్తున్నారు.
ముఖ్యమంత్రి పట్టు
చిన్న చిన్న లోపాలు తప్ప మేజర్ ఇష్యూ ఏమీ లేదు. అదనంగా రేపు ఎంతమంది సిబ్బంది తెప్పిస్తున్నారు?
రేపు పదకొండు వందల మందిని అధిక అదనంగా సిబ్బందిని తెప్పిస్తున్నాము. ఏలూరు రేంజ్, గుంటూరు రేంజ్ నుంచి కూడా సిబ్బంది వస్తూ ఉంది. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకుంటాం.
దర్శనానికి వచ్చే వాళ్ళందరూ క్యూ మార్గం గుండానే కొండపైకి చేరుకోవాలి.
అందరూ కూడా క్యూ మార్గం కొండ మీద చేరుకోవాలి.
ముఖ్యమంత్రి గారి పర్యటన.
ముఖ్యమంత్రి గారు అరౌండ్ టూ థర్టీ త్రీ, ఇంకా మనకు ఫైనల్ వారికి మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ రాలేదు. అరౌండ్ టూ థర్టీ త్రీ వస్తారు.
రెండు గంటలు.